సోదరుడు బలభద్రుడు, సోదరి సుభద్రతో కలిసి జగన్నాథ స్వామి పూరిలో కొలువయ్యాడు. 1078వ సంవత్సరంలో కళింగ పరిపాలకుడైన అనంతవర్మ చోడ గంగాదేవ నిర్మాణం ప్రారంభించగా ఆయన మనవడైన రాజా అనంగ భీమదేవ్ పాలనలో పూర్తయిందని అంటారు. అంతకుముందు అక్కడున్న ఆలయాన్ని ఇంద్రద్యుమ్న మహారాజు కట్టించాడని చెప్తారు. ఈ ఆలయంలో అణు అణువు మిస్టరీనే. పూరి జగన్నాథుడి ఆలయం వెలుపల నుంచి జగన్నాథుడి లీలలు ప్రారంభమైపోతాయి. సాధారణంగా అన్ని చోట్ల వీచే గాలి సముద్రం నుంచి భూమి వైపు వస్తుంది. ముఖ్యంగా పగటిపూట సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం వేళ భూమి నుంచి సముద్రం వైపు గాలి వీచుతుంది. కానీ పూరిలో మాత్రం మొత్తం రివర్స్. పైగా హోరున వినిపించే అలల శబ్దం ఆలయ సింహద్వారం దాటగానే ఆగిపోతుందట. అదే క్షణం ఒక్క అడుగు బయట పెట్టినా అలల హోరు వినిపిస్తుంది. అలాగే ఈ ఆలయం చుట్టూ నిర్మించిన ఇతర దేవాలయాలు, భవనాలపై ఉండే జెండాలు ఒకే దిశలో ఎగురుతాయి. అయితే జగన్నాథ ఆలయ జెండా వేరే దిశలో ఎగురుతుంది. మామూలుగా ఏ గుడికి కట్టిన జెండా అయినా సరే గాలి దిశను బట్టి ఊగుతుంది. కానీ ఇక్కడ జెండా మాత్రం గాలి ఎటువైపు వీచినా వ్యతిరేక దిశలో ఊగుతుంది. జెండాకు సంబంధించి మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే 45 అంతస్తుల ఎత్తున్న ఈ ఆలయం పైకి నిత్యం పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తుంటారు. ఈ ఆచారం దాదాపు 1800 ఏళ్ల నుంచి జరుగుతుంది. ఇది ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి 18 ఏళ్ల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. జగన్నాథ స్వామి ఆలయం ప్రధాన ద్వారం గోపురం నీడ ఎవరికీ కనిపించదు. ఉదయం సాయంత్రం ఏ సమయంలోనూ నీడ అనే జాడ ఉండదు. ఇదంతా ఆలయ నిర్మాణంలో ఉన్న ప్రత్యేకత లేదా దేవుడి మహిమ వల్ల అలా జరుగుతోందా అన్నది కూడా మిస్టరీగా ఉంటుంది.